నెక్స్ట్ డిజైన్ ఫుల్ వర్క్లో, ఆల్మోస్ట్ అన్ని ఫుల్ వర్క్ ఉంది చూడండి. సో ఎందుకంటే బ్లౌజ్ హైలైట్ హైలైట్ చేయడం కోసం అనమాట. బ్లౌజ్ అనేది చాలా హైలైట్ అవుతుంది కదా. So white, so multi multi colours తీసుకోవడం జరిగింది వైట్లో, because ఏ శారీకైనా సెట్ అయ్యేలాగా ఉంటుంది కాబట్టి. So green, so neck pattern and hands చాలా హెవీగా చాలా బాగా వచ్చాయి. సో స్టిచ్ చేయించుకుంటే ప్రతిదీ బాగుంటుందండి. స్టిచ్ చేయించుకుంటేనే లుక్ తెలుస్తుంది. యాక్చువల్గా కట్ వర్క్ స్టైల్లో స్టిచ్ చేయించుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. So neck pattern cut work ఇచ్చాము. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. మళ్ళీ చేస్తున్నారు, బట్ రావడానికి కొంచెం టైం పడుతుంది.